మీరు హామీ ఇచ్చారు, మీరు ఇయ్యగలరు కూడా. కేవలం తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇడీ భారతదేశంలో ఉండే మాదిగలు మీ తోడుంటాం, మీ సపోర్ట్గా ఉంటాం, మీ జతలా ఉంటాము. ఎల్లంటికి ఈ పొద్దు రేపు ఎల్లంటికి కూడా మీ జతలా ఉంటాము. ఇది ఎప్పుడూ మరపురాని తీర్మానం అవుతుంది. అది మీరు మొదలు చేస్తారని నాకు ఆశాభావం ఉంది. మొట్టమొదలు మీరే చేస్తారు. మీకు దేవుడు ఆరోగ్య భాగ్యాలు ఇని, ఇలాంటి సమాజంలో గాంధీజీవులు, బాబాసాహెబ్ అంబేద్కర్, బుద్ధ, బసవಣ್ణ వీళ్ళందరూ చెప్పిండేది దీనికయ్యి త్యాగం చేసిండారు. అలాంటి పని భగవంతుడు మీ చేతిలో ఎప్పుడు చేపించని, భగవంతుడు మీకు అన్ని శక్తులు విని ఆ దాని జొత్కి.